Good morning. ఈరోజు twenty first June twenty twenty five శనివారం, యోగా దినోత్సవం, నేషనల్ వరల్డ్ యోగా దినోత్సవం రోజు. అదేవిధంగా మన తెలంగాణ జాతిపిత జయశంకర్ గారి వర్ధంతి దినోత్సవం కూడా ఈరోజు. సో ఈ శుభ సందర్భాన పోలోజు ఈశ్వరాచారి గారు మీ అందరికీ సుపరిచితం, సాఫ్ట్వేర్ ఇంజనీర్, దుబాయ్ యుఎస్ హైదరాబాద్లో ఉంటారు, కొత్తగూడెం వాస్తవ్యులు. వారి చేతుల మీదుగా ఈరోజు ఈ పవిత్రమైనటువంటి శివనాగమల్లి చెట్టు మీరు చూడొచ్చు పైదాకా ఆల్మోస్ట్ ఫైవ్ ఫీట్ ఉంది. శివనాగమల్లి చెట్టుని నాకు ఈరోజు బహుకరించడం, ఇది మా తోటలో వారి చేతుల మీదుగా నాటడం ఈరోజు చాలా సంతోషదాయకం. ఈ శివనాగమల్లి చెట్టు అనేది పవిత్రమైన చెట్టు. ఇది దీన్ని మన యొక్క ఏషియాలో పవిత్రమైనటువంటి లింగాకారమైనటువంటి పువ్వులు వస్తాయి కాబట్టి దాన్ని శివునికి దగ్గరలో ఉండేటటువంటి చెట్టుగా, శివుడు ఈ చెట్టు కింద తపస్సు చేసేటటువంటి మహోన్నతమైన చెట్టుగా దీన్ని చెప్పుకుంటారు. ఈ చెట్టుని నాకు బహుకరించడం ఈరోజు చాలా సంతోషదాయకం. వారి చేతుల మీదుగానే ఈరోజు ఈరోజు చెట్టుని నాటడం జరుగుతూ ఉంది.
నాకు నల్గొండ ముద్దుబిడ్డ రమేష్ అన్న అన్నలాగా ఈ హైదరాబాద్లో అన్న ప్రముఖ న్యాయవాది మన అందరికీ తెలుసు. అన్న వాళ్ళ మిస్సెస్ కూడా మేడోజు అనురాధ గారు, తెలంగాణ మెడికల్ డైరెక్టర్, మనందరికీ తెలుసు.
డైరెక్టర్.
ఈరోజు ఈ యొక్క పర్వదినాన ఈ యొక్క శివనాగమల్లిని చెట్టు కార్యక్రమంలో ఉండడం అన్నతోటి నా నిజంగా నేను చాలా సంతోషంగా భావిస్తున్నాను. Thank you. Sir sir.